శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. జీవన సౌరభం నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. శరన్నవరాత్రి దసరా శుభాకాంక్షలు. ఆ జగదంబ కరుణా వీక్షణాలు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో ఏ సమస్య లేకుండా బాగా ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇదేమిటి, ఇదెవరు టైప్ చేశారు? నమ్మలేనట్టు పేజీలు చూస్తూ అడిగాడు. నేనే అంది సంయుక్త. మీరా? అవును. మీకు టైప్ వచ్చా? డాడీ డ్రాఫ్ట్స్ నేనే చేసేదాన్ని. జమా ఖర్చులు, డాడీ ఉత్తరాలు అన్నీ చేసేదాన్ని. నేను ఎప్పుడు నేర్చుకున్నానో తెలియదు. డాడీ టైప్ చేస్తుంటే నా 6వ ఏట నుంచి ఒళ్ళో కూర్చొని చూసేదాన్ని. 6వ తరగతిలోకి వచ్చేసరికి చిన్న చిన్నవి టైప్ చేయడం డాడీ నేర్పారు. సంయుక్తకి కళ్ళల్లో నీటి తెర వచ్చేసింది. ఏ ప్రసక్తి వచ్చినా డాడీ గురించిన జ్ఞాపకాలకి మనసు వెళుతోంది. వసంత్ అంతగా అడగకపోయినా వివరాలు చెబుతోంది. వాళ్ళు సానుభూతిగా వింటారు తప్ప విసుక్కోరు. సంయుక్త తాను అనవసర వివరాలు చెబుతున్నానని గుర్తుకు వచ్చి మానేసింది. అబ్బా, చాలా ఉన్నాయి కదా. ఓ, అన్నీ చేసేశారన్నమాట అన్నాడు వసంత్ కాగితాలు చూస్తూ. నువ్వు వెళ్ళిన తర్వాత ఇక్కడే వచ్చి కూర్చుంటుందిరా, అన్నానికి పిలిస్తే రాలేదేమిటి అని వచ్చి చూస్తే టైప్ చేస్తోంది. సాయంత్రం 4 గంటలకి తింది అన్నం అంది విమలమ్మ. వసంత్ సంయుక్త వైపు పూర్తిగా కళ్ళెత్తి చూడకుండానే, మీరివాళ నాకు చాలా శ్రమ తప్పించారు, చాలా thanks అన్నాడు సంతోషంగా. అతను గబగబా పేజీలు తిప్పుకుంటూ చూస్తున్నాడు. అరే, ఇదేమిటి, ఈ చివర పేరా నేను రాయలేదే, ఒరిజినల్లో వెతుక్కుంటూ అన్నాడు. నేనే చేర్చాను. మీరు రాసిన ఆర్టికల్ అంతా బాగుంది. మధ్యలో ఒకచోట ఒక పేరాకి ఇంకో పేరాకి లింక్ సరైన వాక్యాలు రాయలేదు. నేనది సరిచేశాను. చివర మీరు సడన్గా ఎండ్ చేశారు. నేను ఈ పేరా చేర్చాను. బాగుందనిపిస్తే ఉండనియండి, లేకపోతే తీసేయండి అంది సంయుక్త. లేదు, చాలా బాగుంది వసంత్ సంతోషంగా అన్నాడు. సంజు, నీకెన్నిసార్లు వాసుని మీరు అనవద్దని నువ్వు అని పిలవమని చెప్పాను అంది విమలమ్మ. అవును, నువ్వు అంటున్నాను, కానీ మధ్యలో మర్చిపోయి గౌరవించేస్తున్నాను. నాకు చెప్పిన మాట నీ కొడుక్కి ఎందుకు చెప్పవతయ్యా అంది సంయుక్త. వాడికి చెప్పాను. వాసు, సంజు అని పిలవకుండా మీరు మీరు అంటావేంరా పరాయివాడిలాగా మందలించింది ఆవిడ.
Samyukta, it is really wonderful అన్నాడు వసంత్. Thank you అంది. విమలమ్మ వసంత్ తిన్న కంచం తీసుకుని వెళ్ళిపోయింది. నిజంగా అది మీకు నచ్చిందా అడిగింది సంయుక్త. చాలా అన్నాడు వసంత్. ఆ కాగితాలు ఎన్ని ఉన్నాయి అడిగింది. 46. పై పేజీ కలిపి 47. వాటిని బయట టైప్ చేస్తే ఎంతవుతుంది ఖర్చు? సంయుక్త సీరియస్గా అడిగింది. వసంత్ లెక్క వేసి చెప్పాడు. ఆ మొత్తం డబ్బు నాకు ఇవ్వాలి అంది సంయుక్త. వసంత్ తెల్లబోయినట్టు చూశాడు. ఆ కాగితాలు నేను కాలక్షేపం కోసం కానీ సరదాకి కానీ టైప్ చేయలేదు, డబ్బు కోసం చేశాను. అతను ఇంకా దిమ్మెరపోయినట్టు సంయుక్తం చూస్తున్నాడు. పై పేజీ కలిపి 47 పేజీలు. మీ లెక్క కరెక్ట్గానే ఉంది అంది. వసంత్ గబగబా ప్యాంటు జేబులో నుంచి పర్స్ తీసి టేబుల్ మీద పెట్టి అందులో నుంచి డబ్బు తీసి గబగబా లెక్క పెట్టి సంయుక్త ముందు పెట్టాడు. సంయుక్త తీసుకొని సరిచూసింది. Thanks, డబ్బు ఇచ్చినందుకు కాదు, నేను ఇంట్లోనే ఉండి ఈ డబ్బు సంపాదించగల పని ఇచ్చినందుకు. సంయుక్త డబ్బు జాగ్రత్తగా బొత్తిపెట్టి మళ్ళీ వసంత్ ముందు పెట్టింది. ఈ డబ్బు మేం మీకు బాకీ ఉన్న మొత్తంలో చెల్లువేయండి అంది. బాకీయా? నాకా? వసంత్ అయోమయంగా చూశాడు. అవును, మేము ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మీరు మాకు చేసిన ఖర్చు ప్రతి పైసా గుర్తు తెచ్చుకొని నేను రాశాను. నెల రోజుల నుంచి మీరు మాకు చేసిన ఖర్చు ప్రతి పైసా గుర్తు తెచ్చుకొని నేనే రాశాను. నెల రోజుల నుంచే రోజు ఖచ్చితంగా రాస్తున్నాను. ఆ పుస్తకం ఇక్కడే ఉంది అంటూ సంయుక్త టేబుల్ అడుగు సొరుగులాగి నోట్బుక్ తీసి చూపించింది. అందులో తారీఖు వారీగా వసంత్ ఇంట్లోకి తెచ్చిన ప్రతి సామాను ఖర్చు రాసి ఉంది. వసంత్ భుజాలు కుదించాడు. సిల్లి, మన డబ్బు మనం ఖర్చు పెట్టుకున్నాం, దానికి లెక్కలెందుకు? డబ్బు సంపాదించేది ఖర్చు పెట్టుకోవడానికేగా అన్నాడు. ఇది మన డబ్బు కాదు, మీ డబ్బు, మా కోసం ఖర్చు పెట్టారు. ఇందులో ప్రతి రూపాయి మేం తిరిగి ఇవ్వాలి అంది సంయుక్త. నేను అడగడం లేదు అన్నాడు వసంత్. అడగకపోయినా ఇవ్వాల్సిన బాధ్యత మాకుంది. మా దగ్గర లేనప్పుడు మీరు బాధ పెట్టడం లేదు. వచ్చినప్పుడు ఇస్తే కాదనకుండా తీసుకోండి అంది. వసంత్ సంయుక్తని కొత్త మనిషిని చూసినట్లు చూస్తున్నాడు. ఇంతలో సంజు భానుమతి కేక వినిపించింది. సంయుక్త వెళ్ళబోతూ ఆగి వెనక్కు తిరిగి, మీరెప్పుడూ మా ఇంటికి రాలేదు. ఈ ఆపదలో మీరు మాకు గొడుగు పట్టినట్టు నీడ ఇచ్చారు. మీ మేలు జన్మలో మర్చిపోలేను. Thank you Vasu చివరి మాట నిండైన చిరునవ్వుతో అంది. సంయుక్త వెళ్ళిపోయింది. ఆమె చిరునవ్వుతో స్నేహ పరిమళం ఆ గదంతా నిండినట్టు అనిపించింది వసంత్కి. ఏమిటి ఈ రాజకార్యాలు అర్ధరాత్రి? బుద్ధుందా? ఒంటి మీద తెలివి ఉందా నీకు? భానుమతి అరిచింది. నిద్రపో మమ్మీ, ఎందుకు అరుస్తావు అంది సంయుక్త ఓర్పుగా. భానుమతి ఒక్కడుగు సంయుక్త వైపు వేయబోయి తమాయించుకుని ఆగింది. ఆవిడ కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి.
సంయుక్త దిండు తీసుకువెళ్ళి ముందు గదిలో సోఫా మీద వేసుకుని పడుకుంది. వంట ఇంట్లో చాప మీద అత్తయ్య దిండు లేకుండా మోచేయి మీద తల పెట్టుకుని పడుకుంది. సంయుక్త వెళ్ళి ఆవిడ తల మెల్లగా ఎత్తి పట్టుకుని తన దిండు ఆవిడ తల కింద పెట్టింది. పగలంతా చాకరీతో అలసిపోయిన ఆవిడ కళ్ళు తెరవలేదు. నోరు తెరిచి పెదవులు విడివడిపోయి ఒళ్ళు ఎరగనట్టు నిద్రపోతుంది. ఆవిడ తమ కుటుంబం వచ్చిన తర్వాత గడియారం వెంటే చాకిరీ చేస్తూ పరుగులు తీస్తోంది. ఒక్కసారి కూడా విసుక్కోదు. సంయుక్త తన చేతిలోని దుప్పటి ఆవిడకి కప్పింది. ఆ క్షణంలో ఆవిడని చూస్తుంటే సంయుక్తకి ఎంతో గౌరవాభిమానాలు కలుగుతున్నాయి. సంపాదించి ఇల్లు నడిపే కొడుకున్నాడు. ఆవిడ చిన్న ప్రపంచంలో ఆవిడ చాలా గర్వంగా ఉండవచ్చు. కానీ ఆవిడకి ఆ ధ్యాసే లేదు. కష్టపడడానికే ఈ జీవితం అన్నట్టు, శ్రమించడానికే ఈ జీవితం అన్నట్టు శ్రమ పడుతూ ఉంటుంది. ఎంత సహనం! ఇల్లంతా వేరే వాళ్ళు ఆక్రమించుకుని ఇబ్బంది పెడుతుంటే ఆ బాధే లేదు. పాపం కష్టంలో ఉండి వచ్చారు, వాళ్ళకి అన్ని వసతులు మనకి చేతనైనవి చేయాలి అని తాపత్రయపడుతుంది. తల్లి కొడుకుల మధ్య ఎనలేని ఆపేక్ష, పరస్పర గౌరవం. ఒకరి నీడలో ఒకరు బతుకుతున్నట్టు నిశ్చింతగా ఉన్నారు. సంయుక్తకి వారి బాంధవ్యం చూడముచ్చటగా అపురూపంగా అనిపిస్తోంది. సంయుక్త వచ్చి సోఫా మీద పడుకుంది. అవతల బెడ్రూంలో భానుమతి ఏడుస్తుంది. అలా ఎన్నాళ్ళు ఏడుస్తుంది? ఆవిడ బాధ సంయుక్తకి బాగా అర్థమవుతోంది. ఆవిడ ఇంట్లో ఆవిడ ఒక మహారాణి. ఆవిడ కుటుంబానికి ఆవిడ ఒక నియంత. భర్త, పిల్లలు ఆవిడ కనుసన్నల్లో బతికారు. ఆవిడ మాటని తూచా తప్పలేదు. ఇన్నాళ్ళు అది బాగానే ఉంది. కానీ ఇప్పుడు రథచోదకుడు కూలిపోవడంతో రథం కూలిపోయింది. దాన్ని బయటికి తీస్తే సమర్థంగా దాన్ని నడపడం ఆవిడకి రాదు. ఎంతసేపు ఎదుటివారికి పనులు పురమాయించడమే ఆవిడకి తెలుసు. ఎదుటివారిలో తప్పులు వెతికి వెతికి వారి ప్రవర్తనని చీల్చి చెండాడడమే ఆవిడ ప్రతిభ. డాడీని ఆవిడ మాటలతో తరిమి తరిమి డబ్బు సంపాదించేటట్టు చేసేది. ఆయన అలసటని ఆవిడ అసమర్థత అని వెక్కిరించేది. డాడీ ఎప్పుడూ అనేవారు, మీ అమ్మ దృష్టిలో నేనెప్పుడూ ఒక పందెపు గుర్రాన్ని, ఎప్పుడూ గెలుస్తూ ఉండాలి. అది ఆవిడకి తీరని దాహం. ఎందుకు ఎదురు తిరగవు డాడీ అంటే, అది నా బలహీనత. బలహీనతలు ఉంటే మనిషి జీవితాన్ని పణంగా పెట్టాల్సి వస్తుంది. నేను అంతే చేస్తున్నాను అనేవారు. ఆయన హఠాన్మరణంతో అమ్మ అందాల స్వర్గసౌధం నిలువునా కూలిపోయింది. డబ్బు పోవడంతో ఆవిడ పాదాల క్రింద నేల జరిగిపోయింది. ఆవిడ ఇప్పుడు మామూలు వాళ్ళలా బతకాలి. అది ఆవిడ తట్టుకోలేకపోతుంది. ఆ నిజాన్ని ముఖాముఖి ఎదుర్కోలేక వెన్ను చూపించి డాడీ మీద ద్వేషం అనే ముసుగులో దూరిపోతుంది. ఆయన్ని తిడుతుంది, ఏడుస్తుంది. సంయుక్త కళ్ళు మూసుకుంది. తండ్రి గుర్తుకు వచ్చాడు. కళ్ళు నీటి చలమలుగా మారుతున్నాయి.
అమ్మ సౌందర్య డాడీని ఎంతసేపు నిందిస్తారే తప్ప ఆయన ఇంకా 15 ఏళ్ళు బతకాల్సిన ఆయుష్ అంతం చేసుకున్నారే అని బాధపడరు. ఇంతకంటే ఏం చేస్తారు? సంయుక్త చెంపల పక్కకి నీళ్లు కారుతున్నాయి. డాడీ, నీ మూలంగా మేము ఇన్నేళ్ళైనా సుఖంగా ఉన్నాం. ఆ తీపి గుర్తు చాలదా మాకు? మేము నీ పట్ల కృతజ్ఞతగా ఉండడానికి మమ్మల్ని క్షమించు డాడీ, చేతులు జోడిస్తూ మనసులోనే అనుకుంది. మర్నాడు ఉదయం సంయుక్త లేచేసరికి పని మనిషి వచ్చి గిన్నెలు కడుగుతోంది. ఇన్ని గిన్నెలు వేస్తే జీతం పెంచాలి అమ్మగారు. మీ తల్లి కొడుకే అనుకున్నాను, ఇంట్లో చాలామంది ఉన్నారు. కంచుగంట మోగించినట్టు చెప్పేస్తోంది పని మనిషి. ఈ మనిషి ఎందుకు వచ్చిందత్తయ్యా? అడిగింది సంయుక్త. వాసు పని మనిషిని పెట్టమన్నాడమ్మా. ఇవేం పెట్టెలు, ఇదేం సామాను? కాలు కదిపే సందులేదు. అసలు ఈ ఇల్లు ఊడ్చి ఎన్నాళ్ళైందమ్మగారు? ఈ బూజేమిటండి? ఈ ఇంట్లో ఉన్నది మనుషులా దయ్యాలా? బూజుకర్రతో దులుపుతూ అంది పని మనిషి. సంయుక్త వచ్చి పని మనిషి చేతిలో బూజుకర్ర తీసుకుంది. నువ్వెళ్ళు అంది. ఏంటి నువ్వు చెప్పేది? వెళ్ళమంటున్నాను. నాకు వాసుబాబు చెప్పారు. వాసుబాబు వెళ్ళమంటే వెళతాను. నువ్వెవరు నాకు చెప్పటానికి? ఈ అమ్మ కొడుకు నాకు 10 ఏళ్ల నుంచి తెలుసు. సంయుక్త పని మనిషి చెయ్యి పట్టి బయటకు లాక్కెళ్ళి తలుపు వేసింది. ఓయమ్మో, ఏం పొగరు, ఏం పొగరు! పని మనిషి అరుస్తూ వెళ్ళిపోయింది. ఎందుకు సంజు దాన్ని పంపేశావు? అంది విమలమ్మ కాఫీ తెచ్చిస్తూ. పని మనిషి వద్దత్తయ్యా. వేళకి పని అవడం లేదమ్మా, పొద్దుట లేవలేకపోతున్నాను. వాసుకి టిఫిన్ డబ్బా ఇవ్వడం లేదు. మీ వాసు పని నువ్వు చూసుకో అత్తయ్యా, మిగతావి నేను చూస్తాను అంది. సంయుక్త ఆ క్షణం నుంచే ఇంటి పనిలో ఏదేది తాను చేస్తుందో, ఏది విమలమ్మ చేయాలో చెప్పేసింది. సౌందర్యని కూడా వచ్చి సాయం చేయమంది. నేనా? నీకు కాస్త పిచ్చి పట్టినట్టుంది, కళ్ళెర్ర చేసింది సౌందర్య. సంగీత వచ్చింది కానీ నా చేతులు కొట్టుకుపోతున్నాయి అని వెళ్ళిపోయింది. సంయుక్త విమలమ్మ మీద భారం లేకుండా వీలైనంత పని చేయసాగింది. కాలేజీ తరపున సోషల్ వర్కర్గా వీధులు ఊడవడం, చెట్లు నాటడం, పల్లెటూళ్ళకి వెళ్ళి పని పాటల జనానికి శుభ్రత నేర్పడం మొదలైన శ్రమదానం పనులలో సంయుక్త ఉత్సాహంగా ముందుండేది. ఆ అనుభవం వల్ల సంయుక్తకి ఇంట్లో పని పెద్ద శ్రమ అనిపించడం లేదు. కానీ ఒక్కటే బాగా శ్రమగా ఉంది. అది తల్లి సనుగుడు తట్టుకోవడం. ఆవిడ తనని అసహించుకుంటోందని అర్థమై చాలా బాధగా అనిపిస్తోంది. ఈ ఇంట్లో నుంచి విముక్తి కోసం ఆవిడ పంజరంలో బందీ అయిన పిట్టలా గిలగిలా కొట్టుకుంటోంది. సౌందర్య ఈ సంవత్సరం బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొనలేదని ఒకటే బాధపడిపోతోంది. సంగీత తన సోలో ప్రోగ్రాం రవీంద్ర భారతిలో ఇవ్వలేకపోయానని బాగా దిగులు పడిపోయింది.
వీళ్ళకి ఎప్పుడూ ఎవరో ఒకరు వీరికి ఇష్టమైన పనులు సవ్యంగా జరిగిపోయేలా ఏర్పాటు చేస్తుండాలి. తల్లికి పెద్ద ఇల్లు, నౌకర్లు, చేతి నిండా డబ్బు ఉండాలి. అప్పుడు ఆవిడ అందరినీ ఇంటికి పిలుస్తూ ఫోన్లలో కబుర్లు చెబుతూ సంతోషంగా ఉంటుంది. సౌందర్య అంతే. ఎంతసేపు తన అందం మెరుగుదలతో ఎలా ప్రకాశవంతం చేయాలా అని తాపత్రయం. సంగీతకి ఎప్పుడూ సంగీత ప్రపంచం. వీళ్ళందరి ఆశలను ఒంటెద్దు బండిని మోసుకువెళ్ళినట్టు తండ్రి మోశారు. ఇప్పుడు ఆ వాహనం లేదు. వాళ్ళు వాళ్ళ కాళ్లతో నడిస్తే తప్ప జీవితంలో అడుగు ముందుకు వేయలేరు. ప్రాథమిక అవసరాలు కూడా తీరవు. అది చేత కాదు. అందుకే నడి రోడ్డు మీద గమ్యం తెలియనట్టు, దిక్కు తోచినట్టు బిత్తర చూపులు చూస్తున్నారు. మనమంతా కష్టపడాలి అని తాను అంటే తల్లి నీతులు చాలించు అంది. ఆవిడ ఏ బంధువులనో ఏ ఫ్రెండ్స్నో పట్టుకుని వాళ్ళ దగ్గర డబ్బు అప్పు తీసుకుని వాళ్ళ చేతనే ఏ వ్యాపారమో చేయించాలని ఆలోచనలు చేస్తోంది. మళ్ళీ తండ్రి లాంటి నోరులేని వ్యక్తిని గుప్పిట్లో ఇరికించుకోవడానికి మార్గాలు వెతుకుతోంది. సౌందర్య ఆలోచనలు వేరుగా ఉన్నాయి. తన అందం తనకి ఒక బంగారు గని అని బాగా తెలుసు. దాని ద్వారా ఈ ప్రపంచాన్ని జయించాలని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. సంగీత తన సంగీతాన్ని ఆధారం చేసుకుని స్థిరపడాలని కలలు కంటోంది. వాళ్ళు ముగ్గురూ కలిసి తనని వేరుగా పరాయిగా తండ్రి ఉన్నప్పుడు ఎలా చూసేవారో ఇప్పుడు అలాగే ప్రవర్తిస్తున్నారు. అది తనకి చాలా బాధగా ఉంది. చాలా ఒంటరిగా అనిపిస్తోంది. పని మనిషిని వాసు పెడితే తాను మాన్పించానని అమ్మకి కోపం. నువ్వు నా కూతురువే కాదు అన్నట్టు పెడముఖం పెడుతోంది. సంగీత, సౌందర్య మాట్లాడడం మానేశారు. తాను మాత్రం తనకు తోచిన విధంగా ఇటు ఇంట్లో విమలత్తయ్య భారం, అటు వసంత్ జేబులో నుంచి ఖర్చవుతున్న ఆర్థిక భారం పంచుకోవాలనే చూస్తోంది. అందులో కూడా స్వార్థం ఉంది. అమ్మ ప్రవర్తనకి వాళ్ళు విసిగి వేరే వెళ్ళమంటే అప్పుడు తమ బతుకులు నిజంగా బజారున పడతాయి. ఇదొక రెడ్ సిగ్నల్ అని, దీన్ని దాటి హద్దు మీరితే బతుకులు ఇంకా కష్టాల వరదల్లో చిక్కుకుంటాయని అమ్మకి బొత్తిగా తెలియడం లేదు. సంయుక్త చాలాసేపటి నుంచి షెడ్లో కూర్చొని ఆలోచిస్తోంది. ఇంతలో విమలమ్మగారు అని కేక వినిపించింది. వంట ఇంట్లో ఉన్న అత్తయ్య పని వదిలి చేయి కడుక్కొని వచ్చినట్టు కొంగుతో తుడుచుకుంటూ వచ్చింది. వాసు ఎక్కడా? వచ్చిన ఆయన బొంగురు గొంతుతో అడిగాడు. పని నుంచి ఇంకా రాలేదు జోగయ్య. ఏం పనండి, ఎప్పుడు వచ్చినా కనిపించడు. నేను రావడం ఇది నాలుగోసారి. డబ్బు తీసుకున్నాడు, అసలు ఇవ్వలేదు సరికదా, వడ్డీ కూడా ఈ నెల ఇవ్వలేదు. ఇస్తాంలే జోగయ్య, కొంచెం ఖర్చులో ఉన్నాం. నాకు ఖర్చులేవా? 10,000 రూపాయలు తీసుకున్నాడు. వడ్డీ 2 నెలల నుంచి అద్దే ఇవ్వలేదు. ఇస్తాం జోగయ్య, వాసు డబ్బుకి ప్రయత్నం చేస్తున్నాడు. మేము ఈ ఇంట్లోకి వచ్చి 6 ఏళ్ళయింది. ఎప్పుడైనా అద్దె బాకీ పెట్టామా నీకు?
అందుకేగా ఇన్నాళ్ళు ఊరుకున్నాను. అయినా ఇంట్లో మనుషులు కూడా ఎక్కువ అయ్యారు. ఈ నెల నుంచి 200 పెంచుతున్నాను. నీళ్ల బిల్లు, కరెంటు బిల్లు మీరిద్దరేగా అని తీసుకోవటం లేదు. ఇప్పుడు ఫ్యాన్లు, ఇస్త్రీ పెట్టెలు చాలా ఉన్నాయి. అదో 100 రూపాయలు కలుపుకోండి. అబ్బాయికి చెబుతాను మరి. అంతేనండి మరి, ఇష్టం లేదంటే వేరే ఇల్లు చూసుకోండి. ఇంతమంది జనానికి 1000 రూపాయలు పెట్టినా ఇంత ఖాళీ జాగా ఉన్న ఇల్లు దొరకదు. మీరు అసలు ఇక్కడ ఈ షెడ్ కూడా వేశారు, ఈ జాగా కూడా ఇల్లు చేసేశారు. కాస్తో కూస్తో దీనికి కూడా ఇవ్వాలి. ఇది చాలా అన్యాయం జోగయ్య. ఇంట్లో ఇంతమంది ఉండి 400 అద్దె ఇవ్వడం న్యాయమా విమలమ్మ గారు? అది 2 నెలల నుంచి బాకీ. నేను పిల్లలు గలవాడిని కదా. అర్జెంటుగా కావాలంటే వాసుబాబుకి నా బావమరిది దగ్గర 10,000 ఇప్పించాను. ఆ డబ్బు పైసా ఇవ్వలేదు. వాడు నా ప్రాణం తినేస్తున్నాడు. రేపు వస్తాను, డబ్బు రెడీ చేయమని చెప్పండి. లేకపోతే ఇక్కడ ఉన్న ఈ సామాను పట్టుకుపోతాను అని హెచ్చరించి వెళ్ళిపోయాడు జోగయ్య. సంయుక్త యువతలకి వచ్చింది. అతనికి డబ్బు ఇవ్వాలా అత్తయ్యా అడిగింది. అవునమ్మా. వాసు ఎప్పుడు తీసుకున్నాడు అడిగింది సంయుక్త. ఆవిడ చెప్పింది. సంయుక్త వెళ్ళి తన జమా ఖర్చుల పుస్తకం చెక్ చేసింది. సందేహం లేదు, వసంత ఆ అప్పు చేసిన డబ్బు తమ కోసమే ఖర్చు పెట్టాడు. ఇదిగో లారీలు తీసుకురావటానికి అయిన డబ్బు, ఇది ఈ షెడ్ వేయటానికి ఇంకా వాసు చేతి నుంచి దాదాపు 10,000 రూపాయలు అయింది. సంయుక్త గాఢంగా నిట్టూర్చింది. రేపు జోగయ్య వచ్చి డబ్బుకి యాగి చేస్తే నిజంగా ఇక్కడున్న ఏ సోఫానో ఎత్తి తీసుకుపోతానంటే అమ్మ చేసే గొడవకి జన్మకి అత్తయ్య వసంత్ ఈ వీధిలో తలెత్తుకోలేరు. డబ్బుకి ప్రయత్నం చేస్తున్నాడమ్మా, ఎక్కడా దొరకలేదు. ఆఫీస్లో అడ్వాన్స్ తీసుకున్నాడు, ఇక ఇవ్వమన్నారట అంది విమలమ్మ చెబుతూ. సంయుక్త అక్కడే ఆలోచనగా నిలబడింది. వసంత్ అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడు? అతని మీద అంత భారం వేసి పట్టనట్టు కూర్చోవటం అదేం న్యాయం? సంయుక్తకి చాలా దిగులుగా అనిపిస్తోంది. మనసు ఆకాశంలో పిట్టలా ఎగురుతోంది. అనేక ఆలోచన దీవుల్ని వెతుకుతోంది. చాలాసేపటి తర్వాత సంయుక్తకి ఆలోచన ఒకటి తట్టింది. అది రాగానే కళ్ళు భయంతో వెడల్పైనాయి. క్రమంగా భయం తగ్గింది. సలహాలకి సంప్రదింపులకి తోడు ఎవ్వరూ లేరు. మంచైనా చెడు అయినా తానే ధైర్యం చేయాలి. ఇక్కడ అమ్మ వాళ్ల బాధ కంటే అత్తయ్య వసంతల పరువు నిలపడం చాలా ముఖ్యం. అది తన తక్షణ కర్తవ్యం. సంయుక్త గాఢంగా నిట్టూర్పు విడిచింది. ఏం చేశావు నువ్వు? నీకెంత ధైర్యమే, ఇంత పని చేస్తావా? నిన్ను చంపి పాతేస్తాను. నా చీరలు తీసుకెళ్ళి అమ్ముతావా? జన్మలో నేను మళ్ళీ అంత మంచివి కొనుక్కోగలనా? ఎవరు పుట్టించారు నీకు పాడుబుద్ధి? పాపిష్టిదానా, నా కడుపును చెడబుట్టావు కదే, నీ కాళ్ళు కీళ్ళు విరిచేస్తాను. భానుమతి సంయుక్త జుట్టు దొరకబుచ్చుకుని గుంజుతూ ఎడాపెడా కొడుతోంది. ఆవిడ ఆ క్షణంలో దెబ్బతిన్న పెద్ద పులిలా ఉంది.
సంయుక్త కిమ్మనడం లేదు, ఎదురు తిరగడం లేదు. శరీరాన్ని తల్లి చేతులకి అప్పచెప్పినట్లు ఊరుకుంది. చెప్పు, ఎవరు నేర్పారు ఈ పాడుబుద్ధి? 25 పట్టు చీరలు 15,000 కమ్మేశావా? భానుమతి చీరలు గుర్తుకు వచ్చిన కొద్దీ ఆవేశంతో తలని గోడకేసి కొట్టసాగింది. అక్కడే నిలబడ్డ సౌందర్య అమ్మ అడుగుతుంటే మూగముద్దులా మాట్లాడవేం? నా పుట్టినరోజుకి డాడీ మద్రాసు నుంచి తెచ్చిన కంచిపట్టు చీర కూడా ఇచ్చేశావు. ఇంకా 2 తగిలించు మమ్మీ, మాట అప్పుడు వస్తుంది అంది రౌద్రంగా. సంగీత గదిలో జరుగుతున్న ఈ భయంకర దృశ్యం చూడలేనట్లుగా ఏడుస్తూ చెయ్యి నోట్లో పెట్టుకుని గోళ్ళు గబగబా కొరుకుతోంది. అమ్మ చీరలు ఎందుకు అమ్మేశావు సంజు? అమ్మకి మిగిలినవి అవేగా కీచు గొంతుతో అంది. గది మధ్య ఖాళీ సూట్ కేసు బోర్లించి ఉంది. చెప్పవే చెప్పు, ఏం చేశావు ఆ డబ్బు? భానుమతి బెబ్బులిలా గాండ్రించింది. జోగయ్యకిచ్చాను. సంయుక్త పై పెదవి నుంచి రక్తం కారుతుండగా అంది. జోగయ్య వాడెవడు అంది భానుమతి. మనం ఇక్కడికి మారటానికి లారీలకి వాటికయ్యే ఖర్చులకు అప్పు ఇచ్చిన మనిషి సంయుక్త చెప్పింది. ఇదో కట్టుకథ మమ్మీ, సౌందర్య నడుం మీద చేతులు ఆనించుకుని అంది. ఎవడికిచ్చాడో అప్పు? వాసుకి. అదే సంగతి. సౌందర్య ఇప్పుడు అర్థమైందన్నట్లు తల ఊపింది. తెలిసిందిగా మమ్మీ, ఈ వెర్రి బాగులు దాన్ని ఆ వాసు బాగా ఉపయోగించుకుంటున్నాడని నేను అప్పుడే చెప్పానా లేదా అంది. వాసు నిన్ను అడిగాడా? భానుమతి సంయుక్త జుట్టు పట్టుకుని దగ్గరకు లాక్కుంటూ అంది. అడగలేదు. మరి ఎందుకిచ్చావు? జోగయ్య నిన్న వచ్చి యాగి చేశాడు. ఈరోజు ఇవ్వకపోతే మన సోఫాలు పట్టుకుపోతానన్నాడు. పోతే పోయాయి వెధవ సోఫాలు, చీరల కంటే అవి ఎక్కువ అంది సౌందర్య. సోఫాలతో ఊరుకోడు, ఇంకా డబ్బు ఇవ్వమంటాడు. అందుకని ఇంట్లో మమ్మీవి నావి మాకు తెలియకుండా దొంగతనంగా తీసుకువెళ్ళి తెగ నమ్మేశావన్నమాట. ఆ షాపువాడు ఎవడో చెప్పు, వెళ్ళి అడుగుదాం అంది సౌందర్య. చెప్పు, ఎక్కడమ్మావు? భానుమతి నిగ్గదీసింది. సంయుక్త మాట్లాడలేదు. భానుమతికి ఖాళీ పెట్టె బోసిగా వెక్కిరిస్తున్నట్టు కనిపిస్తుంటే కోపంతో పిచ్చి ఎక్కిపోతోంది. సంయుక్తని కింద పడేసి కాలుతో తన్నుతూ జుట్టు పీకుతూ చెంపలు వాయిస్తోంది. విమలమ్మ అప్పుడే సామాను సంచి చేత పట్టుకుని లోపలికి వచ్చింది. సంయుక్తని నేలకేసి తల బాదుతున్న భానుమతిని చూడగానే చేతిలో సంచి కింద పడేసి, అమ్మో అమ్మో, ఏమిటి పిల్లని ఎలా బాదుతున్నావు, అది చచ్చిపోతుందే భాను అంటూ పరిగెత్తుకు వచ్చి సంయుక్తని బలవంతంగా భానుమతి చేతుల నుంచి లాగి మా అమ్మే మా నాయనే అంటూ గుండెలకు హత్తుకుంది. మీరవతలికి వెళ్ళండి, ఇది నా కూతురు, నా ఇష్టం, ఇది మా సంగతి భానుమతి అరిచింది. ఏమిటే భాను, ఎందుకంత కోపం నీకు? నీ కూతురైతే మాత్రం అట్లా గొడ్డుని బాదినట్టు బాద్తావా? రక్తం చూడు ఎలా వచ్చిందో, మా అన్నయ్య ఉంటే ఊరుకునేవాడా?
ఊరుకోవమ్మా ముసలమ్మ, మా మధ్య రాకు, నువ్వెళ్ళు సౌందర్య అరిచింది. విమలమ్మ అదేం పట్టించుకోలేదు. సంయుక్తని లేవదీసి భుజాల చుట్టూ చెయ్యి వేసి లోపలకు తీసుకువెళ్ళిపోతూ, పిచ్చి సన్నాసి, వద్దన్నా వినకుండా పొద్దున లేచినప్పటి నుంచి నాతో పని చేస్తూనే ఉంటుంది. దీన్నెందుకు ఇలా దెబ్బలు కొడుతున్నారు? పెళ్లికి ఎదిగిన పిల్ల, ఒంటి మీద అలా చేయి వేస్తావా? నువ్వు తల్లివేనా భాను అంది. అలా సనుక్కుంటూ ఆవిడ సంయుక్తని యువతలకి తీసుకువచ్చేసి మంచినీళ్లు తెచ్చి తాగిస్తూ, నువ్వైనా కాస్త ఎదురు తిరగవచ్చుగా సంజు, ఎందుకిలా ఊరుకున్నావు అంది. సంయుక్త బావురుమంది. ఊరుకో ఊరుకో. విమలమ్మ సంయుక్త తలని గుండెలకి హత్తుకుంది. ఒట్టి పిచ్చి పిల్లవి, ఆ జోగయ్య ఏదో అంటే నీకు భయం వేసిందా? ఆయన అరుపులు నా దగ్గరే, వాసు దగ్గర నోరెత్తడు. వాసు ఇదివరకు ఆయనకు మీ మామయ్యకు పెన్షన్గా వచ్చిన డబ్బు 20,000 రూపాయలు అవసరం అంటే ఇచ్చాడు. తర్వాత కాస్త కాస్త ఇచ్చాడనుకో. నేను బజార్ నుంచి వస్తుంటే జోగయ్య డబ్బు అందిందమ్మగారు అని దండం పెడితే ఆశ్చర్యపోయాను. నువ్వు తెచ్చావని చెప్పాడు. చూస్తే నువ్వు మా అన్నయ్య నోట్లోంచి ఊడిపడ్డట్టు ఉన్నావు. అన్నయ్య కూడా ఇంతే, మాట అంటే తల తాకట్టు పెట్టైనా సరే చెల్లించుకునేవాడు అంది విమలమ్మ. లోపల సౌందర్య, భానుమతి దేనికో అరుచుకుంటున్నారు. సంగీత వాళ్ళ గదిలోకి బయటికి తచ్చాడుతున్నట్టు తిరుగుతూ గోళ్ళు కొరుకుతోంది. చాలాసేపైంది. వసంత్ ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని షెడ్లో తన టేబుల్ దగ్గరికి వచ్చాడు. అక్కడ సంయుక్త కుర్చీలో ముడుచుకుపోయినట్టు కూర్చుని మోకాళ్ల మధ్య తల ఆనించుకుని ఏడుస్తోంది. సంయుక్త అని వసంత్ పిలిచాడు. సంయుక్త ఉలిక్కిపడ్డట్టు తల ఎత్తి చూసింది. కళ్ళు వానలో తడిసిన మందారాల్లా ఉన్నాయి. వసంత్ సంయుక్తనే కన్నార్పకుండా చూస్తున్నాడు. సంయుక్త ముఖాన పెద్ద బొప్పి కట్టి ఉంది. గాయం కూడా ఉంది. చెంపలు ఎర్రగా కందిపోయి వేళ్ల చారికలు కనిపిస్తూ వాచి ఉన్నాయి. పై పెదవి రక్తం చెమ్మతో వాచి ఉబ్బి ఉంది. ముఖం కమిలిపోయి వడిలిన సరోజంలా ఉంది. వసంత్ మాట్లాడలేకపోయాడు. వెంటనే పక్కకు తిరిగి డ్రాయర్ సొరుగు తీసి దూది అయోడిన్ తీసుకుని వచ్చాడు. సంయుక్త నుదుటి మీద గాయం తుడిచి ప్లాస్టర్ వేశాడు. దూది అయోడిన్లో ముంచి పెదవి మీద అద్దాడు. సంయుక్త ఏదో చెప్పబోయింది. కళ్ళల్లో నీళ్లు ఉబికి వచ్చి గొంతులో మాట రాలేదు. అతను సున్నితంగా వారించాడు. అమ్మ నాకు అంతా చెప్పింది. ఎందుకంత తొందరపడ్డారు మీరు? నేనున్నాను కదా, నేను సర్దుబాటు చేసేవాణ్ణి, నేనన్నీ చూసుకుంటాను కదా. అతని కంఠం నచ్చ చెబుతున్నట్టుగా సగం నిష్ఠూరంగా ఉంది. ఎక్కడ అమ్మారో ఆ చీరలు నాకు చెప్పండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు వాసు. సంయుక్త తల అడ్డంగా ఊపింది. చెప్పకపోతే ఈ బాధ్యత నాదవుతుంది.
సంయుక్త మాట్లాడలేదు. మనిద్దరం వెళదాం అన్నాడు. సంయుక్త అడ్డంగా తల ఊపింది. ఇంతలో విమలమ్మ కంచంలో 2 కాఫీ గ్లాసులు పెట్టి తెచ్చింది. కాస్త కాఫీ తాగమని నువ్వైనా చెప్పరా వాసు, పొద్దుట్నుంచి ఈ గదిలో కూర్చుంది, బయటకు రాలేదు, పచ్చి మంచినీళ్లు ముట్టుకోలేదు, పిచ్చి సన్యాసి అంటూ వెళ్ళింది. వసంత్ కాఫీ గ్లాసు సంయుక్తకి ఇచ్చాడు. ఆ క్షణంలో సంయుక్త అంటే గౌరవాభిమానాలు రెట్టింపైనట్లుగా ఉన్నాయి. ఆమెలోని ఆత్మాభిమానానికి అతను ముగ్ధుడవుతున్నాడు. సంయుక్త కాఫీ వద్దన్నట్లు తల తిప్పింది. ప్లీజ్ అన్నాడు. సంయుక్త తల తిప్పి అతని వైపు చూసింది. వసంత్ మొట్టమొదటిసారిగా సంయుక్త కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఒక్క క్షణం అతను ఆ అమ్మాయి కళ్ళ నుంచి చూపులు విడదీసుకోలేకపోయాడు. ఆ కళ్ళల్లోని భావం అతనికి చిరపరిచితమే. ఈ ప్రపంచంలో ఒంటరితనం గుప్పిట్లో చిక్కి విలవిల్లాడుతున్న మనిషి నిస్సహాయతని తెలిపే చూపులవి. ఒకప్పుడు అతను అనుభవించిన స్థితి ఇదే. అతను అప్రయత్నంగా ఒక అడుగు ముందుకు వేసి తగ్గు స్వరంలో, Samyukta, I want to help you, I am your friend అన్నాడు. సంయుక్త కళ్ళల్లో మెల్లగా మార్పు వచ్చింది. బాధ తొలగి అక్కడ మొదలైన చిరునవ్వు పెదవుల మీద ప్రతిబింబించింది. నిజంగానా అంది. నిజంగా. Thank you Vasu. ఆ కళ్ళ నిండా సంతోషం, కృతజ్ఞత. వసంత్ కాఫీ కప్పు అందించాడు. సంయుక్త ఇంకో కాఫీ కప్పు తీసుకుని అతనికి ఇచ్చింది. ఇద్దరూ ఒకరు అందించింది ఒకరు తీసుకున్నారు. వసంత్ కాఫీ తాగుతూ టేబుల్ అంచున ఆనుకుని నిలబడుతూ, ఈరోజు నేను చాలా సంతోషంగా వచ్చాను. మీరు టైప్ చేయాల్సిన వర్క్ తెచ్చాను. మీకు 200 రూపాయలు వస్తుంది అన్నాడు. నిజంగానా అంది సంయుక్త. అవును, మా ఫ్రెండ్ నాన్నగారికి టైప్ ఇన్స్టిట్యూట్ ఉంది. జాబ్ వర్క్ ఏదైనా ఉంటే ఇవ్వమని ఇంటి దగ్గర చేసి తెస్తానని అన్నాను. వాళ్ళు కబురు చేస్తే వెళ్ళి తెచ్చాను. ఇక నుంచి మీకు క్షణం తీరిక లేకుండా నేను వర్క్ తెస్తాను. కాస్త కష్టపడగలిగితే నెలకి 1000 రూపాయలు ఈజీగా సంపాదించగలరు అన్నాడు. Thank you Vasu. సంయుక్త లేచి వచ్చి అతని చెయ్యి పట్టి ఊపుతూ అంది. సంయుక్త కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు జలజలా రాలుతున్నాయి. అవి తడిసిన మందారాలు విదిలించిన నీటి చినుకుల్లా ఉన్నాయి. సంయుక్త తన చెయ్యి పట్టి అలా ఊపేసరికి వసంత్ చకితుడైనట్టు చూశాడు. ఓ, I'm sorry, డాడీతో సంతోషం రాగానే ఇలాగే చెయ్యి కలిపి ఊపేదాన్ని అంది మెల్లగా చెయ్యి వదిలేస్తూ. వసంత్ సంయుక్త చేతిని మెల్లగా వదిలేశాడు. అతని శరీరం అంతా విద్యుత్ తరంగాలు పరుగులు తీశాయి. అవి స్తబ్దుగా ఉన్న అతని మెదడుని ఛార్జ్ చేసినట్టు అమితమైన ఉత్సాహానందాల ప్రకంపనలన్నీ తెచ్చాయి. వసంత్కి తాను ఆ క్షణంలో శక్తివంతుడు అయినట్టు భావన కలుగుతోంది.
వసంత్ బ్యాగ్లో నుంచి కాగితాలు తీసి సంయుక్తకి చూపించాడు. సంయుక్త మ్యాటర్ చదివి తెలియని చోట వసంత్ని అడిగి తెలుసుకుని కరెక్ట్ చేసుకుంది. వసంత్ సంయుక్తనే చూస్తున్నాడు. సంయుక్త ముఖం గంట క్రితం తాను ఆ గదిలోకి వచ్చినప్పుడు సర్వం పోగొట్టుకున్న దానిలా నిరాశగా నిర్లిప్తంగా లేదు. ఇప్పుడు ఉత్సాహంగా ఆనందంగా ఉంది. వసంత్కి ఆ క్షణంలో సంయుక్త ముఖం చూడముచ్చటగా ఉంది. ఆమె ముఖం ఆకర్షణీయంగా చూపులు తిప్పుకోలేనట్టు అనిపిస్తున్నా మొహమాటంగా ఫైల్లోకి కళ్ళు మరల్చుకున్నాడు. అరగంట తర్వాత విమలమ్మ భోజనానికి పిలవటానికి వచ్చేసరికి వసంత్ సీరియస్గా రాస్తున్నాడు. సంయుక్త అంతకంటే ఏకాగ్రతతో చకచకా టైప్ చేస్తోంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.